సోమవారం నుంచి శ్రావణం స్టార్ట్.
అందరి పేర్లు పరిచయం కదా, ఒకసారి పరిచయం చేయండి.
చేంజ్ అందరూ తెలిసే
సర్వసమాజు ప్రధాన కార్యదర్శి నోట్ర రాజేశ్వర్ గారు, పెద్దలు రామర్తి గంగాధర్ గారు కన్వీనర్, జాయింట్ కన్వీనర్ ఆదే ప్రవీణ్ గారు, మరి రత్నాకరు సమాజ సేవకులు లక్ష్మీనారాయణ గారు, బాలకిషన్ గారు, మా కోశాధికారి పట్వారి కిషన్ గారు, మాజీ పట్వారి.
రత్నాకర్.
పట్వారి వ్యవస్థ లేదు, పట్వారి ఇంటి పేరుగా పడినటువంటి ఆషాఢ మాసంలో పరంపరగా ఒక నిమిషం పరంపరగా జరుపుకునేటువంటి ఊరవండగా ఇందూరు నగరంలో రేపు ఉదయం ఆరు గంటల నుంచి సిర్నాపల్లి గడి నుంచి ఆరంభమవుతుంది. మరి ఈ పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు ఇందూరు నగర ప్రజలందరికీ కూడా సర్వసమాజ్ కమిటీ తరఫున, ఊరవండగ కమిటీ తరఫున తెలియజేయాలి. ఈ సందర్భంగా ఈ ఊరవండగను ప్రస్తుతిస్తూ, అమ్మవార్లను కొలుస్తూ కళాకారులైనటువంటి కర్క రమేష్ గారు, మాడబోయి ఆంజనేయులు గారు. రమేష్ గారు ఆ పా పాటకు పాటను రచించడం జరిగింది, దాన్ని పాడడం కూడా జరిగింది. దానికి సంగీతాన్ని మాడబోయి ఆంజనేయులు గారు అందించడం జరిగింది. వారికి దాన్ని ఇక్కడ ఆవిష్కరించుకోవడం కూడా జరిగింది. ఈ సందర్భంగా వారికి కళాకారులకు ఈ పండుగకు అందరినీ రంజింపజేసే విధంగా, వన్నె తెచ్చే విధంగా భక్తి రసపూరితమైనటువంటి ఆ పాటలను అందించినందుకు వారికి సర్వసమాజ్ కమిటీ తరఫున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను. మరి రేపు రేపటికి సంబంధించినటువంటి ఏర్పాట్లు ఇటు సర్వసమాజ ఊరవండగా కమిటీ పెద్దల పర్యవేక్షణలో మిగి మరి అదే రకంగా అధికారులు, మున్సిపాలిటీ కానీ పోలీసులు కానీ విభిన్న విభాగాలకు సంబంధించినటువంటి యంత్రాంగం సహకారంతో ఏర్పాట్లు కొనసాగుతున్నాయి, పూర్తిగా వస్తున్నాయి. గత సంవత్సరం కొంత నిర్ధారిత సమయం కంటే ఆలస్యంగా ఆరంభమైనటువంటి విషయాన్ని పరిగణలోకి తీసుకొని ఈసారి నిర్ధారిత సమయానికి జరపాలనేటువంటిది కమిటీ ప్రయత్నం చేస్తారు, పరిపూర్ణంగా దృష్టి సారించడం జరుగుతూ ఉన్నది. మరి ప్రజలందరూ, భక్తులందరూ కూడా దీనికి సహకారం అందించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. రేపు జరపబోయేటువంటి జరుపుకునేటువంటి ఊర పండుగ సందర్భంగా హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు నగర మరియు జిల్లా ప్రజలందరికీ కూడా ఆ తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రేపటి అమ్మవార్ల మరి విగ్రహాలు తయారీ ప్రక్రియ పూర్తి పూర్తిగా వచ్చింది. ఉదయానికల్లా మరి ఊరేగింపుకు ప్రతిష్టాపనకు అనుగుణంగా మరి అందజేయడం జరుగు అందుతాయి. అమ్మవార్లు ఈ గడి, సిర్నాపల్లి గడి, చారిత్రాత్మక సిర్నాపల్లి గడి పరి ప్రాంగణంలో గడి దగ్గర సమ సమ సారలమ్మ అమ్మవార్లు, అదేవిధంగా కొండలరాయుడు, భోగసాని, మరి అదే అదే రకంగా వినాయక్ నగర్ ప్రాంతంలో మహాలక్ష్మమ్మ, మత్తడి పోషమ్మ, ఐచేతుల పోషమ్మ, మిగతా సిర్నాపల్లి దొరసానికి సంబంధించినటువంటి సంప్రదాయ సంప్రదాయం ప్రకారం కొనసాగేటువంటి, అదే రకంగా దుబ్బకు సంబంధించి దుబ్బ ప్రాంతానికి సంబంధించి పౌడాలమ్మ, మరి పెద్దమ్మ, అడెల్లి పోసమ్మ, మరి ఏదైతే గాజులపేట ఖిల్లా ప్రాంతంలో తేలు మైసమ్మ, ఈ రకంగా మరి అమ్మవార్లు అమ్మవార్లందరినీ కూడా ప్రతిష్టాపించుకొని పూజించుకోవడం జరుగుతుంది. అమ్మవార్ల సరి ఏదైతే పూజించుకున్న ప్రసాదం ఏదైతే సరి అనేటువంటి పేరుతో ఉందో ఆ సరిని నగరం నలుమూలల భక్తుల అందరికీ అందజేస్తూ మరి ఇప్పటికీ ముప్పై ఆరు సంఘాలు పట్టి కట్టడం జరిగింది. మరి ఇంకా పట్టి కట్టనటువంటి సంఘాలందరినీ కూడా ఈ యొక్క ఊరబండగ ఉత్సవంలో పాల్గొనవలసిందిగా ఈ వేదిక సమ్ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మరి ఆషాఢ మాసంలో ఈ యొక్క రేపటి ఆదివారం రోజు ఊరవండగను ఘనంగా నిర్వర్తి నిర్వహించుకొని మరి అమ్మవారి కరుణ వల్ల వానలు ఇతోధికంగా వర్షాలు పడతా ఉన్నాయి. ఎదురుసూపులకు అమ్మవారు కరుణించిండ్రు. రిజర్వాయర్లకు నీళ్ళు వస్తూ ఉన్నాయి. మరి వర్షాలు మెండుగా మెండుగా పడే పడుతున్నాయి, పడే ఇంకా పడేటువంటి సూచనలు కనబడుతూ ఉన్నాయి. మరి పాడి పంట రోగాలు లేకుండా మరి ఈ కాల మార్పిడి క్రమంలో ఎవరికి ప్రజలందరికీ ఎటువంటి వ్యాధులు రాకుండా అమ్మవారిని ఆశీర్వదించాలని ప్రార్థిస్తాం.
సార్ సార్ ఇంకో ఓకే నిమిషం.
రచించి ఇప్పుడు పాట ఆవిష్కరించిన తర్వాత రచించిన రమేష్ గారికి ప్రత్యేకించి ధన్యవాదాలు మా సర్వసమాజ్ నుంచి. తర్వాత రేపటి ఊరేగింపులో అన్ని కులాలు సంఘాలన్నీ సహకరించగలరని, పెద్ద ఎత్తున హాజరు కావాలని మేము మా సర్వసమాజ్ తరపున కోరుచున్నాము.
ఆషాఢ మాసంలో జరుపుకుంటాం కనుక ఇందూరు ప్రజలకు మీ ద్వారా శుభాకాంక్షలు తెలుపుతూ, మరియు కరక రమేష్ గారు మన ఇందూరు ఊరవండగ గురించి ఒక పాట రచించడం జరిగింది. ఆ పాట కూడా చాలా బ్రహ్మాండంగా రికార్డ్ చేయడం జరిగింది. ఈ యొక్క ఊరవండగ సందర్భంగా ఆయనకు ప్రత్యేక మా సర్వసమాజ్ కమిటీ నుంచి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఊరవండగను ఇందూరు ప్రజలు చాలా సంతోషంగా హాజరు కావాలని చెప్పి, మరియు ప్రొద్దున ఆరు గంటలకు ఈ యొక్క సిర్నాపల్లి గడి నుంచి దేవతల సామాన్, పూజ సామాన్ తీసుకెళ్ళి నకాజీ గల్లీలో అక్కడ దేవతలను పూజించి ఇక్కడి నుంచి మేము సాదా శారదమ్మ గద్దెకాడికి పోయి అక్కడి నుంచి తొమ్మిది గంటలకు ఈ యొక్క ఊరవండగా దేవతలను ఊరేగింపుగా తీసుకొస్తాము. ఆ యొక్క ఊరవండగలో ఇందూరు ప్రజలు చాలా బ్రహ్మాండంగా మీ యొక్క మొక్కులు తీర్చుకోవాలని చెప్పి అందరికీ మీ ద్వారా కృతజ్ఞతలు తెలుపుతూ ఈ ఊరవండగని విజయవంతం చేయాలని చెప్పి.
రెడీ.